హలో ఫ్రెండ్స్, ఈ శ్రావణ శుక్రవారం రోజున దేవుడికి నైవేద్యంగా నేను ఈ Caremel హల్వాని అయితే సమర్పించుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నార్మల్ హల్వా కన్నా 100% టేస్టీగా ఉంది. రెసిపీ చేసి టేస్ట్ చేశాకే మీ ముందుకు తీసుకొచ్చాను. మీ అందరికీ కూడా బాగా నచ్చుతుంది. పక్కా కొలతలతో ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఖచ్చితంగా పక్కాగా అర్థమవుతుంది కొలతలతో చూస్తే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు రవ్వకు 2 కప్పుల కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకున్నాను. పాలు కాస్త చిక్కగా ఉండేటట్టు చూసుకోండి. 2 కప్పుల పాలను మిక్స్ చేసిన తర్వాత ఒక స్పూన్తో మొత్తాన్ని కూడా బాగా కింద నుంచి మిక్స్ చేసుకోవాలి. ఉండలేమి కట్టకుండా చూసుకోండి. మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు నాననివ్వాలి. తర్వాత ఒక హాఫ్ గ్లాస్, మనం ఏ గ్లాస్తో రవ్వని తీసుకున్నామో అదే గ్లాస్తో అర గ్లాస్ వరకు నెయ్యిని తీసుకోండి. నెయ్యి కాస్త హీట్ అయ్యాక మీకు ఏవి కావాలంటే అవి డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేయించి రెడీగా పక్కన పెట్టుకోవాలి. అదే నేతిలో మనం ఏ కప్తో రవ్వ తీసుకున్నామో అదే కప్తో 1 కప్పు షుగర్ని తీసుకోవాలి. వాటర్ని ఏమాత్రం యాడ్ చేయకండి. ఆ నెయ్యిలోనే బాగా ఇలా మిక్స్ చేస్తూ క్యారమల్ లాగా పంచదారను కరిగించుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి. చూసారు కదా, ఇలా మనం మిక్స్ చేస్తూ ఉంటే ఒక 5-6 నిమిషాల్లోనే క్యారమల్ లాగా అయిపోతుంది. మంటను మాత్రం మీడియం టు లో ఫ్లేమ్లో సెట్ చేసుకొని మాత్రమే చేయండి, లేదంటే అడగంటిపోతుంది. చూసారు కదా, ఇలా క్యారమెల్ లాగా తయారైన తర్వాత మనం మూత పెట్టి పక్కన పెట్టుకున్న రవ్వ మిశ్రమాన్ని ఒకసారి మిక్స్ చేసి తీసుకోండి. మనకు రవ్వ అనేది పాలలో బాగా మిక్స్ అయిపోయి ఉంటుంది. అప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని క్యారమెల్లోకి ఈ రవ్వ మిక్స్ని మొత్తం మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోండి. ఇది ఏమాత్రం గడ్డ కడుతుందని భయపడకండి. నాకు కూడా ఫస్ట్ టైం అలాగే అనిపించింది. కానీ మనం సిమ్లో పెట్టి బాగా కలుపుతూ ఉంటాం కాబట్టి కరిగిపోతుందండి. పూర్తిగా రవ్వ పాలలో మిక్స్ అయిపోతుంది. ఈ Caremel హల్వా అనేది టేస్ట్ చాలా బాగుంది. నేతిలో చేస్తాం కాబట్టి ఫ్లేవర్ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలా ఒక 2-3 నిమిషాలు సిమ్లో బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసి మరొక 2 నిమిషాల పాటు సిమ్లోనే బాగా మిక్స్ చేస్తూ ఉండండి. ఫ్లేవర్ కోసం యాలకుల పొడిని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేయండి మరొకసారి. మీకు ఏదైనా ప్యాన్కి అంటుకున్నట్టు అనిపిస్తే మరొక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకోవడమే అండి. చాలా బాగా కుదిరి టేస్ట్ కూడా చాలా బాగుందని ఈ రెసిపీని మీ ముందుకైతే తీసుకొచ్చాను. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి దేవుడికి నైవేద్యంగా సమర్పించి టేస్ట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్పడం కాదు, మీరు చేయండి. నోట్లో ఇలా వేసుకుంటే నెయ్యి ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉంది. నేనైతే దేవుడికి సమర్పిస్తున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా like and share and subscribe చేయండి. Thank you for watching.